నమస్తే అందరికీ. నేను సినిమా ఇండస్ట్రీలో గత రెండు సంవత్సరాల నుంచి ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగులో విశ్వనటుడు కమల్ హాసన్ గారి సినిమా భారతీ టూలో విజిలెన్స్ క్యారెక్టర్ పోలీస్ పాత్రలో చేశాను. మరియు రెండు వేల ఇరవై నాలుగులోనే రిలీజ్ అయిన రంగస్వామి సినిమాలో నేను పోలీస్ పాత్ర చేయడం జరిగింది. మరియు రెండు వేల ఇరవై ఐదు నిన్న రిలీజ్ అయిన శ్రీ నందమూరి బాలకృష్ణ గారి సినిమా డాకు మహారాజ్ చిత్రంలో ఓర్వకల్లులో జరిగిన, మన కర్నూలు జిల్లా ఓర్వకల్లులో జరిగిన షూటింగ్లో ఆయన అనుచరుడుగా ఓర్వకల్లు సన్నివేశంలో నేను కూడా ఈ చిత్రంలో కనపడడం జరిగింది. ఇంకా ముందు ముందు సినిమా అవకాశాలు నాకు చాలా ఉన్నాయి. హీరో సుమన్ గారితో ఉన్నాయి అవకాశాలు. ఆల్రెడీ రెండు షెడ్యూళ్ళు పూర్తి చేసుకుని ఉంది సినిమాది. ఇంకొక షెడ్యూల్ షూటింగ్ మిగిలింది. సుమన్ గారితో మరికొన్ని చిత్రాల్లో నటిస్తున్నాను. నాకు అవకాశాలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నమస్తే.